Hi everyone, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఇప్పుడు ఎక్కువగా వైరల్ అవుతున్న స్కిన్ వైట్నింగ్ బ్రైట్నింగ్ క్రీమ్ అయితే నేను మీకు చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఇలా స్కిన్ వైట్నింగ్ చేసుకోవడానికి హోమ్ రెమెడీ అయితే ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదా, అది నిజంగా రియల్గా వర్క్ అవుతుందా లేదా అనేది అయితే నేను కూడా ట్రై చేశాను. దాని రిజల్ట్ అనేది ఈరోజు వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులోకి ఒక 4 to 5 tablespoons వరకు అయితే పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇది నేను ఆశీర్వాద్ పసుపునైతే యూజ్ చేస్తున్నాను. నార్మల్ పసుపునైనా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. పసుపు అనేది చాలా మంచిది కాబట్టి నేను ఎటువంటి డౌట్ లేకుండా దీన్ని అయితే యాడ్ చేశానండి. ఎందుకంటే మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండదు. ఇది న్యాచురల్గా కూడా మన హెల్త్కి అలానే స్కిన్కి కూడా బాగా వర్క్ అవుతుంది. ఇలా తీసుకున్న ఈ యొక్క పసుపు అనేది ప్యాన్ మీద బాగా నల్లగా అయ్యేంత వరకు కూడా ఇలా కలుపుతూ ఉండాలి. అలా వదిలేయకూడదు. అలా కలుపుతూ ఉంటే ఇలా బ్లాక్గా అయితే వచ్చేస్తుంది. మధ్యలో అయితే నిప్పుల్లా కూడా వచ్చేస్తుంది చూడండి. ఇలా బాగా వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్ కాఫీ పౌడర్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న పౌడర్ అంతా కూడా ఒక స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లెమన్ అయితే తీసుకోండి. ఇక్కడ ఒక చిన్న సైజ్ అంతా లెమన్ అయితే నేను ఫుల్గా తీసుకుంటున్నాను. క్వాంటిటీలో వచ్చేసి ఒక స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా తీసుకున్న దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక చిన్న కప్ అంతా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు 1 కప్ వరకు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దీంట్లోకి ఒక స్పూన్ వరకు కూడా హనీని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న హనీ అనేది కూడా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనమైతే స్కిన్కి అయితే అప్లై చేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి నేను మా పిల్లలు చూసారు కదా, బిఫోరు ఇలా బాగా ట్యాన్ అయిపోయారు. ఇప్పుడు సమ్మర్లోని పిల్లలు బాగా ట్యాన్ అది అయిపోయారు కాబట్టి వీళ్ళకైతే నేను అప్లై చేస్తున్నాను. ఇది వచ్చేసి న్యాచురల్ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి కాబట్టి ఇది ఎలా వర్క్ అవుతుందని అయితే మీకు మా పిల్లల మీద అయితే చూపించాలనుకుంటున్నాను. బిఫోర్కి ఆఫ్టర్ నేను ప్యాక్ అప్లై చేసినప్పుడు కూడా మీరు చూడొచ్చు. ఇలా స్కిన్ అంతా కూడా బాగా అప్లై చేసిన తర్వాత బాత్ చేసిన తర్వాత చూసారు కదా, పిల్లలకి ఇదైతే ఫుల్ స్కిన్ వైట్నింగ్ అని కాదు కానీ కొంచెం ట్యాన్ అయితే రిమూవ్ అవుతుంది, పర్వాలేదు యూస్ చేసుకోవచ్చు. ట్యాన్ మాత్రమే రిమూవ్ అవుతుంది, మరి అంత వైట్గా వచ్చేస్తారని ఏమి ఉండదు మనకి కొన్ని వీడియోస్లో చూపిస్తున్నట్టుగా. ఇక్కడ నా హ్యాండ్ మీద కూడా మీకు రిజల్ట్ అనేది అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలా హ్యాండ్ మొత్తానికి కూడా మనం ఏదైతే ప్యాక్ మిక్స్ చేసుకున్నామో ఆ ప్యాక్ అంతా కూడా ఇలాగా వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఈ యొక్క ప్యాక్ అనేది ఫుల్గా డ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలాగా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఆఫ్టర్ ఒక 5 మినిట్స్కి అయితే డ్రై అయిపోయింది. ఇలా బాగా డ్రై అయిందని ఇలా అయితే వాష్ చేసేసుకుంటున్నాను. స్కిన్ కలర్ అయితే ఏమీ చేంజ్ అవ్వలేదండి. జస్ట్ హ్యాండ్ మీద ఉండే ట్యాన్ అదంతా కూడా రిమూవ్ అయ్యి కొంచెం క్లీన్గా ఉందంతే. చూసారు కదా, ఆఫ్టర్ రిజల్ట్ అనేది బిఫోర్ హ్యాండ్కి ఆఫ్టర్ హ్యాండ్కి వేరియేషన్ అయితే ఇంతేనండి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు అంత వైట్గా అయితే రాలేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.